BSR వార్తలకు స్వాగతం. పోలిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ మరియు పెరలాసిస్ పేషెంట్ కి మరియు వితంతులకు, వృద్దులకు సుమారు 100 మందికి విదేశాలలో ఉన్న NRI family మరియు స్నేహితులు వారి సహకారంతో నెలకు వారి మందులకు అవసరాలకు నెలకు 1000 రూపాయలు అందజేత. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ అర్బన్ కాలనీ 1వ వార్డ్, 15వ వార్డ్, 16వ వార్డులోని ప్రజలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ కాలనీలో ఉన్న డయాలసిస్ మరియు పెరలాసిస్ పేషెంట్ కి మరియు వితంతులకు, వృద్దులకు సుమారు 100 మందికి విదేశాలలో ఉన్న NRI family మరియు స్నేహితులు వారి సహకారంతో నెలకు వారి మందులకు వారి కనీసం అవసరాలకు నెలకు 1000 రూపాయలు ఆసరాగా ఈరోజు పోలిశెట్టి ఫౌండేషన్ ద్వారా మాజీ కౌన్సిలర్, పోలిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ ప్రతి ఒక్కరికి చేయూతగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముత్యాలు, శ్రీనివాస్, సతీష్, రమేష్, శ్రవణ్, మోసిన్, సలీం, నర్సింగ్రావు తదితరులు పాల్గొన్నారు.
పెద్దనాన్న, మా అక్క, అలాగే మా మామయ్య, మొన్న చనిపోయిన మా మామయ్య, మా సనియారు, వీళ్ళంతా ఈ మధ్యకాలంలోనే కాలం చెందడం జరిగింది. సుదీర్ఘంగా ఈ 10 సంవత్సరాలు మేము మా ఫౌండేషన్ ఏర్పాటు చేసి చాలా మందికి చాలా రకాలుగా మేము సహాయాలు అందించడం జరిగింది. అదేవిధంగా
మొన్న ఉండి మామ ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది అంటే చాలా మంచిది అయ్యేది. బీదలకు చేస్తే మనకు చాలా పుణ్యం వస్తుంది. భగవంతుడు కూడా మనకు చాలా ఇది చేస్తాడు. చేయాలి, అది చేసే పద్ధతి అది. కానీ ఎంతో లక్షలు కోట్లు ఎంతో ఉన్నోళ్ళు కూడా ఎవరు పట్టించుకోరు. పాపం ఈ అనిల్ కుమార్కు ఇల్లు కూడా లేదు ఇప్పుడు. ఆయన ఎంత సాయం చేస్తుండు, ఎవరికైనా ఎంత బాధ వచ్చినా కూడా సహాయపడుతుండు. ఈ పని చేస్తా అంటే మంచిది అయ్యా, ముందు పో నువ్వు, చాలా పుణ్యం వస్తుంది, చెయ్యాలి ఇది అని చెప్పాను నేను. బీదలకు ఎవరికైనా ఏం లేని వాళ్ళకు చేయాలి, నువ్వు చేసే పద్ధతి చాలా మంచిది. ఉన్నోడు ఎవడు పెట్టడు, నీకు ఏమి లేకున్నా కూడా నువ్వు చేస్తున్నావు అంటే చాలా పుణ్యం అది. భగవద్గీతలో కూడా రాసి ఉన్నది, అది చాలా మంచిది. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ అను, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా మంచిది. మీరు అప్పుడప్పుడు హరే కృష్ణ కూడా అనుండ్రి, చాలా మంచిది. ఇటువంటి వాళ్ళు కూడా మీకు సాయం చేస్తాడు ఎప్పుడైనా సరే. నేను ముగించుకున్నాను.
చాలా మందికి ఈ మధ్య ఒక 2-3 ఏళ్ళ నుంచి పింఛన్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు.
కనీసం గోళీలకు కానీ మందులకు కానీ వాళ్ళ అవసరాలకు కానీ ఇబ్బంది అవుతుందని చాలామంది కూడా ఇంటికి వచ్చి చెప్తే నేను కూడా చాలా ఆలోచించి విదేశాలలో ఉన్నటువంటి, అక్కడ ఫ్లెక్సీలో కనిపిస్తున్న విదేశాలలో ఉన్నటువంటి మా అక్క ఆమె పులిశెట్టి వాణి, ఇంకొక ఆమె దివ్య, మా బావ వాళ్ళ సిస్టర్, ఆమె కెనడాలో ఉంటుంది, ఆమెనేమో అమెరికాలో ఉంటుంది. పత్తిపాటి నరేష్ రెడ్డి ఈయన ఆస్ట్రేలియాలో ఉంటాడు, సతీష్ రెడ్డి నా వీళ్ళంతా కింద ఉన్న వాళ్ళంతా నా క్లాస్మేట్స్. ఆయన సతీష్ రెడ్డి ఆస్ట్రేలియాలో ఉంటాడు, అక్కడ ఎన్ఆర్ఐ, పెద్ద బిజినెస్ మ్యాన్. సుధా మార్చ్ ఏప్రిల్లో కూడా వస్తారు, మనం కూడా ఒకసారి పరిచయం. ఎందుకంటే ప్రధాన సమస్య పింఛన్ తోటి ఇబ్బంది అవుతుంది. ఎవరు ఎక్కడ పోయినా బిడ్డ పింఛన్ రాదా, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకేం. ఎందుకంటే ఒక్కొక్కరు ఇంట్లో 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది ఇబ్బంది అయ్యి చనిపోయి కూడా సంవత్సరాలు అవుతుంది. సార్ ప్రభుత్వం ఇచ్చే టైంలో ఇస్తే 4000 5000 ఇస్తుండొచ్చేమో, కానీ ప్రస్తుతానికైతే పచ్చడి మెతుకులనే ఇంట్లో తినా ఏదో ఒకటి వెళ్ళాలి కదా, ఏది వెళ్ళకపోతే కూడా ఇబ్బంది. గోళీలకు ఒక అక్క అంటుంది, బీపీ గోళీలు కూడా ఉంటాయి అయ్యా, బీపీ గోళీలు తెచ్చుకోవాలి. నేను కొంచెం ఇంట్రడ్యూస్ చేయాలని చెప్తున్నా, ఏదైనా వ్యూవర్స్ మా వాళ్ళకు మాట్లాడు. మైక్ పెట్టినా ముంగట, మైక్ పెట్టిన, మైక్ పెట్టిన.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇస్తున్నారా?
మాట్లాడతా.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నీళ్ళు తీసుకొని రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ మంచి అందరికీ ఉపయోగపడేది, ఎందుకంటే అవసరంలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఉపయోగపడుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేయాలనుకుంటున్నాం. సో మీ అందరి సహకారం కూడా అనిల్కు ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you. అయితే మంచి పెంచాలి, చదివించాలి, అల్లరి చేస్తుంటారు, ఇటు చూసుకోవాలి. పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తుంది. ఆమెకు అందరూ సపోర్ట్ కూడా గ్రేట్ అత్తవను, అట్లే మా సపోర్ట్ కంపల్సరీ ఉంటుంది. పట్టుకో. సెక్యూరిటీ చేస్తాడు. చేయబట్టి కొన్ని ఏళ్ళు అవుతుందన్న?
13 ఏళ్ళు అయింది.
13 ఏళ్ళు అయింది, ఇప్పటిదాకా లేదు. ఇంకా ఎన్ని గంటలు నిలబడతాయి హోటల్ కాడ?
12 గంటలు.
12 గంటలు నాన్ స్టాప్ నిలబడతాడమ్మా. అంటే పిల్లలు చదివిపియాలి, ఇద్దరు కొడుకులు, కొడుకు మళ్ళీ బిడ్డ పిల్లలు. అన్న నాన్ స్టాప్ 12 గంటలు హోటల్ కాడ నిలబడతాడు. అన్నకు మా వంతుగా సాయం చేస్తాం. Thank you.
రెండు
బిడ్డ ఎన్నిసార్లు అడగాలని చెప్పి అంటే బాగా అనిపించి ఫోన్ చేసి రమ్మని చెప్పిన, తీసుకో.
నేను కొన్ని గత 20 సంవత్సరాలుగా స్కూల్ టీచర్గా పనిచేసిన, నా ఇద్దరు పిల్లల్ని మంచి ప్రయోజకులను చేసిన. అనిల్ సారు చాలా సహాయం చేస్తున్నారు. నా ధన్యవాదాలు నాన్న.
Thank you, thank you madam, thank you.
కొంచెం విజయ.
ఒకదే ఉంటుంది ఇంట్లో, ఇటు సైడ్లో రమేష్ కిందనే ఉంది.
నామోజు కృష్ణవేణి.
చీలవాడేది. ఈ మధ్యకాలం మా మామయ్య కూడా చనిపోవడం జరిగింది. ఉన్న దాంట్లో స్టాండ్స్ ఏదో పెట్టి ఎవరి మీద డిపెండ్ కాకుండా బట్ చాలా గ్రేట్ మాత్రం. చనిపోవడం జరిగింది. ఆమె చాలా రోజుల నుంచి పింఛన్ లేక ఇబ్బంది అవుతుంది. దా.
చెప్పురా.
పట్టుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది. అందరు ఆడపిల్లలే, ఇద్దరు ఆడపిల్లల పెళ్లి చేసింది. ఇప్పుడు ఆమెకు ఆరోగ్యం బాగాలేదు. ఆ డాక్టర్ ఇంటికాడనే ఉంటుంటే నేనే ఫోన్ చేసి రా అని చెప్పి పిలిపించిన. అలా ఇంటికాడనే ఉంది. జరిగింది కదా, కాలు ఇరిగింది కొంచెం, ఆయనకు ఫేస్ కూడా ఇబ్బంది ఉంటుంది. సరే, మోస్ట్లీ
నెక్స్ట్ మేడిగా వీరేశం.
రెండు ఆధార్, ఎందుకంటే హాలిడే ఉంటుంది. అట్లా ఈ అప్లికేషన్ ఫామ్ మనకే రా. కొంచెం.
ఆగరా, ఒకసారి.
మనమే పోయిద్దాం. నిజంగా నాకైతే చాలా సంతోషం ఉందమ్మా. మీకు సరే, మీకు ఏ అవసరాలకు ఉపయోగపడుతుందో నాకు తెలియదు కానీ నాకు ఇచ్చినట్టుంది. నాకు జీతం పడితే 1000 రూపాయలు పెట్టుకొని ఇస్తా చూస్తావా, అంత సంతోషం ఉంది. నా కుటుంబంలో, నా కుటుంబాలకి, నా ఇంటోళ్ళకి, మా అన్నలకి, మా అమ్మలకి ఇచ్చినట్టే ఉంది. చాలా సంతోషం. నన్ను మమ్మల్ని ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి మా అమ్మమ్మకైతే మరీ మరీ మా వస్తువుల ఎల్లమ్మకు ఆమె పాదాభివందనం. ఆమె ఉండేవాటికే మేము ఈ స్థాయిలో మనకి సాయం చేస్తున్నాం. ఆమె లేకపోతే అసలు ఎట్లా ఆమె మమ్మల్ని ఎట్లా పెంచిందో ఇప్పుడు మా అత్తమ్మ చూస్తే అట్లా అంతా గోసేలు తీసి పెంచింది, మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. కష్టపడ్డాం, చదివినాం, ఒక స్థాయిలో ఉన్నాం. ఈ యొక్క ఎవరు నేను ఎవరికి సాయం చేసినా ఆమె కృతజ్ఞతతోటే మీకు సాయం చేస్తున్నాను అనిపిస్తుంది. ఆమె దీవెనలు మాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నా. ఆమె ఏమంటే ఫస్ట్ పిలిచి నాకే ఇవ్వాలి, ఎందుకంటే వీళ్ళందరూ నా పిల్లలు నా బిడ్డలే కాబట్టి నేనే ఉన్నా కానీ నేనే నీకు ఇస్తా అని చెప్పి అన్న. చాలా సంతోషం. ఇప్పటికైతే నేను అనిపిస్తున్నామా అందరికి జెన్యున్ గానే ఉన్న వాళ్ళకే న్యాయం అయిందన్న వాళ్ళకే ఇచ్చిన, ఇక వేరే రకంగా ఏం లేదు. అందరికి కూడా మరోసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. భవిష్యత్తులో కూడా మీకు ప్రతి విషయంలో కూడా మీకు అండగా ఉంటా. మీరు ఎలాంటి విషయాలు కూడా నారాజు కావాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శ్రవణ్ సార్కు, అలాగే భట్ నర్సింగ్ సార్కు, ముత్యాల మామకి, అలాగే నా సహచరుడు మా సతీష్ కాకకు, నా ఎంబటి ఉంటున్నటువంటి చింటూకు, అలాగే నన్ను మమ్మల్ని పెంచినటువంటి మా సీన్ మామకి, నా తమ్ముడు ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తున్న మా తమ్ముడు, అలాగే రమేష్, అలాగే మహేష్, నా తమ్ముడు మోసిన్, సలీం, కిట్టు మామ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిట్టు, నవీన్, రాము, వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే ఇవన్నీ పనులు చేస్తుండాలి, రాస్తుండాలి, చేస్తుండాలి. అందరు కూడా లక్ష్మణ్ తమ్ముడు లక్ష్మణ్కి అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. వచ్చే నెల రెండో ఆదివారం ఉంటుందమ్మా. నేను అందరు కూడా మీ నెంబర్లు ఇచ్చి కాబట్టి ఫోన్ చేసి చెప్తా అని చెప్పి తెలియజేసుకుంటూ.